చిన్న చంద్రుడి గురించి మీకు తెలుసా? అదేనండి మినీమూన్. త్వరలో వస్తుంది, మనం కూడా చూడొచ్చు. అలా మనం కూడా చూడాలంటే సెప్టెంబర్ 29, 2024 వరకు ఆగాల్సిందే. ఇంతకీ మినీమూన్ అంటే ఏంటి అనేగా, అది ఒక చిన్న గ్రహశకలం. సెప్టెంబర్ చివరి నాటికి భూమి తాత్కాలిక కాస్మిక్ అతిథికి welcome చెప్తుంది. 2024 PT5 అనే చిన్న గ్రహశకలం. ఈ చిన్న అంతరిక్ష శిల సూర్యుని చుట్టూ దాని కక్షను కొనసాగించడానికి ముందు గ్రహం యొక్క గురుత్వాకర్షణ ద్వారా ఆకర్షించబడుతుంది. మినీమూన్ అని పిలువబడే ఈ గ్రహశకలం సెప్టెంబర్ 29 నుండి నవంబర్ 25, 2024 వరకు కొనసాగుతుంది. ఈ ఖగోళ సంఘటన ఆకర్షణ ఉన్నప్పటికీ చిన్న చంద్రుడిని గుర్తించడంలో చాలా మంది వీక్షకులకు దాని చిన్న పరిమాణం కారణంగా కష్టంగా ఉంటుంది. మినీమూన్ అనేది ఒక చిన్న ఖగోళం. ఇది భూమి యొక్క గురుత్వాకర్షణ ద్వారా తాత్కాలికంగా చిక్కుకుపోతుంది. 2024 PT5 అనే చిన్న గ్రహశకలం అంతరిక్ష శిల సూర్యుని చుట్టూ దాని కక్షను కొనసాగించడానికి ముందు గ్రహం యొక్క గురుత్వాకర్షణ ద్వారా సంగ్రహించబడుతుంది. నివేదికల ప్రకారం మినీమూన్ అని పిలువబడే ఈ శకలం సెప్టెంబర్ 29 నుండి నవంబర్ 25, 2024 వరకు కొనసాగుతుంది. ఈ ఖగోళ సంఘటన యొక్క ఆకర్షణ ఉన్నప్పటికీ చిన్న చంద్రుడిని గుర్తించడం చాలా మంది పరిశీలకులకు కష్టంగా ఉంటుంది. మినీమూన్ అనేది ఒక చిన్న ఖగోళ శరీరం. ఇది భూమి యొక్క గురుత్వాకర్షణ ద్వారా తాత్కాలికంగా చిక్కుకుపోతుంది. ఇటువంటి సంఘటనలు సాధారణం, ప్రతి కొన్ని దశాబ్దాలకు ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఆగస్టు 7, 2024న asteroid terrestrial impact last alert system ATLAS ద్వారా కనుగొనబడిన PT5 భూమి యొక్క కక్షలోకి సరికొత్తగా లాగబడింది. కేవలం 33 అడుగుల వ్యాసం కలిగిన ఈ గ్రహశకలం ప్రత్యేక పరికరాలు లేకుండా చూడలేనంత చిన్నది. ఇది మన గ్రహం యొక్క గురుత్వాకర్షణ నుండి తప్పించుకోవడానికి మరియు సూర్యుని చుట్టూ దాని మార్గాన్ని తిరిగి ప్రారంభించే ముందు భూమి చుట్టూ ఒక కక్షను పూర్తి చేస్తుంది. మినీ చంద్రులు సాధారణంగా భూమికి సమీపంలో ఉన్న వస్తువు నుండి గ్రహించబడతాయి. ఇందులో మన గ్రహానికి దగ్గరగా వచ్చే గ్రహశకలాలు మరియు ఇతర ఖగోళ వస్తువులు ఉంటాయి. భూమికి 190 మిలియన్ కిలోమీటర్ల లోపల వచ్చే ఏదైనా అంతరిక్ష వస్తువుగా నాసా తెలియజేస్తుంది. 7.5 మిలియన్ కిలోమీటర్ల లోపల ఉన్న వస్తువులు ప్రమాదకరమైనవిగా వర్గీకరించబడ్డాయి. అదృష్టవశాత్తు 2024 PT5 వల్ల భూమికి ఎటువంటి ముప్పు లేదు. అపోలో క్లాస్ నియోగా ఇది 2022 NX1 వంటి మునుపటి చిన్న చంద్రుల మాదిరిగానే కక్షను అనుసరిస్తుంది. ప్రతి 10 నుండి 20 సంవత్సరాలకు ఒకసారి ఇవి సంభవిస్తాయి.